నమస్కారం. ఈరోజు మనం అంటే ఒక చాలా ఆసక్తికరమైన కథనాన్ని పరిశీలిద్దాం. ఇది హైదరాబాద్కు చెందిన ఆర్ఎస్ అనే వ్యక్తి గురించి, తన పూర్వజన్మలోకి వెళ్ళిన ఒక అనుభవం గురించనమాట.
అవును.
తన ప్రస్తుత జీవితంలో కొన్ని సంబంధాలు, ముఖ్యంగా తన కొడుకుతో ఉన్న బంధాన్ని అర్థం చేసుకోవడానికి పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీని ప్రయత్నించారని ఈ కథనం, అంటే ఎస్టీటీఈ ఫైవ్ పాయింట్ టెక్స్ట్లోని కొన్ని భాగాలు చెబుతున్నాయి.
అవును, ఇది ఆసక్తికరమైన విషయమే. ఈ పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీ అనే పద్ధతి అంటే ప్రస్తుత సమస్యలకు మూలాలను గత జన్మల జ్ఞాపకాల ద్వారా తెలుసుకునే ప్రయత్నమని కథనం వివరిస్తోంది.
అవును.
అయితే ఇది కేవలం ఆ కథనం అందిస్తున్న సమాచారమని మనం గుర్తుంచుకోవాలి.
కరెక్ట్. సరే, మరి ఆర్ఎస్ ప్రయాణం ఎలా సాగింది? ఆ కథనమేం చెబుతోంది?
ఆ ఆర్ఎస్ తన రిగ్రెషన్ సెషన్లో పదిహేడు వందల పదివ సంవత్సరంలోకి వెళ్ళాడట.
Seventeen hundred and ten, wow!
అవును. అక్కడ చింతపురం అనే పల్లెటూరిలో వీరయ్య అనే ఒక సాధారణ వ్యక్తిగా తన్ను తాను చూసుకున్నాడు.
వీరయ్యగా సెవెంటీన్ హండ్రెడ్ అండ్ టెన్ అంటే దాదాపు మూడు శతాబ్దాల క్రితం కదా.
అవునవును.
అక్కడ జీవితం ఎలా ఉండేదట?
చాలా సరళంగా, సాదాసీదాగా గడిచిందని ఆర్ఎస్కు తెలిసిందట. ఆ ఇక్కడే అసలు విషయం ఉంది.
ఏమిటది?
ఆ జన్మలో వీరయ్యకు కొడుకుగా ఉన్న ఆత్మే ఇప్పుడు ఈ జన్మలో ఆర్ఎస్ కొడుకుగా పుట్టిందని ఆ అనుభవం సూచించిందట.
అలాగా, అంటే ఒక కనెక్షన్ ఉందన్నమాట.
అదే, ఈ కథనం దాన్ని ఒక రకమైన కార్మిక బంధంగా చెబుతోంది. అంటే జన్మజన్మల బంధం అన్నమాట.
ఓ, కార్మిక బంధం. అంటే వాళ్ళ సంబంధం ఈ జన్మతో మొదలవ్వలేదని ఆ కథనం ఉద్దేశ్యమా?
సరిగ్గా. వారిద్దరి మధ్య సంబంధం కేవలం ఇప్పటిది కాదని, గత జన్మల నుంచి కొనసాగుతున్న ఒక బలమైన అనుబంధముందని ఈ కథనం అంటోంది. ఇది తరతరాలుగా కొనసాగే సంబంధాలనే భావనకు, అంటే ఆ కాలాతీత బంధాలకు బలం చేకూరుస్తోంది ఈ కథనం ప్రకారం.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మరి ఆ పదిహేడు వందల పది నాటి చింతపురం గురించి, ఆ ఊరు, ఆ కాలం గురించి ఏమైనా వివరాలున్నాయా?
ఆ, కొన్ని వివరాలిచ్చారు. ఉదాహరణకు సంత జరిగే రోజు, అంటే మార్కెట్ రోజు, ధాన్యాలు, పప్పులు అమ్మే వ్యాపారులతో ఆ ప్రాంతం చాలా సందడిగా ఉండేదని వర్ణించారు. ఇంకా ప్రజల వేషధారణ గురించి కూడా చెప్పారు. మహిళలు సాదా రంగు చీరలు కట్టుకునేవారని, పురుషులు పంచేలు, తలపాగాలు ధరించేవారని.
అంటే ఆ కాలపు గ్రామీణ వాతావరణాన్ని కొంచెం మన కళ్లకు కట్టినట్టు చెప్పే ప్రయత్నం చేశారన్నమాట.
అవును. ఈ చిన్న వివరాలు ఆనాటి జీవితాన్ని, ఆ సంప్రదాయాలను ఊహించుకోవడానికి సహాయపడతాయి.
ఈ వర్ణన ద్వారా బహుశా ఆనాటి సరళతకు ఇప్పటి మన జీవితాల్లోని సంక్లిష్టతకు మధ్య ఉన్న తేడాను కూడా ఎత్తి చూపిస్తున్నారా?
నిజమే. కథనమదే నొక్కి చెబుతోంది. వీరయ్య జీవితంలోని ముఖ్యాంశాలు అంటే ఆ సరళత, సంఘంతో కలిసుండటం, సంప్రదాయాలను గౌరవించడం, ఇవన్నీ అతనికి జీవితంలో ఒక ఉద్దేశ్యాన్ని, సమాజంలో ఒక స్థానాన్ని ఎలా ఇచ్చాయో వివరిస్తోంది.
దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఆ కాలపు విలువల ప్రాముఖ్యత అర్థమవుతుంది. బహుశా అవి ఆర్ఎస్ ప్రస్తుత జీవితానికి కొంత భిన్నంగా ఉండవచ్చు.
అర్థమైంది. మరి ఈ మొత్తం అనుభవం నుండి, ఆ రిగ్రెషన్ నుండి ఆర్ఎస్ ఏం నేర్చుకున్నారని కథనం చెప్తోంది? తన ప్రస్తుత జీవితానికి ఇదెలా ఉపయోగపడింది?
కథనం ప్రకారం ఆర్ఎస్కు కొన్ని ముఖ్యమైన పాఠాలందాయట. ముఖ్యంగా కుటుంబ బంధాలను, ఆ, తన కొడుకుతో ఉన్న బంధాన్ని మరింత గౌరవించడం నేర్చుకున్నాడట.
ఓకే.
అలాగే జీవితంలో సరళతకు విలువ ఇవ్వడం, తమ మూలాలను అంటే తమ గతాన్ని గుర్తుంచుకోవడం వంటివి కూడా నేర్చుకున్నాడని చెప్తోంది.
అంటే ఆ వీరయ్య అనుభవం తన ప్రస్తుత సంబంధాలను, బహుశా తన కొడుకుతో ఉన్న డైనమిక్ను ఒక కొత్త కోణంలో చూడ్డానికి సహాయపడిందన్నమాట.
అవును, కథనం అదే సూచిస్తుంది.
దీని ప్రకారం చూస్తే ఈ కథనం చెప్పే ప్రధాన విషయమేమిటి? మన విలువలు, మన సంబంధాలు అవి కొన్నిసార్లు తరతరాలుగా ప్రయాణిస్తాయనా? మన బంధాలకు మనం అనుకున్నదానికంటే లోతైన చరిత్ర ఉండొచ్చనా?
అవును, కథనం యొక్క సారాంశం అదేనని చెప్పవచ్చు. విలువలు, సంబంధాలు, కొన్ని సంప్రదాయాలు కూడా ఇవి కాలాన్ని అధిగమించి నిలబడగలవని సూచిస్తోంది. ముఖ్యంగా కుటుంబ బంధాలకు బహుశా లోతైన బహుళ జన్మల నేపథ్యం ఉండొచ్చనే ఆలోచనను ఇది బలంగా ముందుకు తెస్తోంది. ఈ కథనం ప్రకారం ఇవి కేవలం పాత జ్ఞాపకాలు కాదు, తరతరాలుగా కొనసాగుతున్న విలువలు, బంధాల పునరావిష్కరణ లాంటివి అన్నమాట.
అర్థమైంది. మొత్తం మీద చూస్తే ఈరోజు మనం ఆర్ఎస్ అనే వ్యక్తి పూర్వజన్మ అనుభవాన్ని, అతని కొడుకుతో ఉన్న ఆ ప్రత్యేక బంధాన్ని, పదిహేడు వందల పది నాటి గ్రామీణ జీవితంలోని ఆ సరళతను ఈ మూలమాధారంగా చర్చించుకున్నాం.
అవును. ముగింపుగా ఒక చిన్న ఆలోచన లేవనిద్దాం. ఈ కథనం ఆర్ఎస్ ప్రయాణాన్ని కాలాతీత విలువలు, బంధాలను తిరిగి కనుక్కోవడంగా ప్రజెంట్ చేస్తుంది కదా?
అవును.
మరి ఈ నిర్దిష్ట కథనాన్ని కాసేపు పక్కన పెడితే, సాధారణంగా మన వారసత్వం గురించి లేదా మన కుటుంబ చరిత్ర లోతుల్లోకి వెళ్లడం గురించి ఆలోచించడం అనేది, అది మన ప్రస్తుత జీవితాన్ని, మన సంబంధాలను మనం చూసే దృష్టిని ఎలా ప్రభావితం చేయగలదు? ఇది ఆలోచించాల్సిన విషయమే.